హలే భయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆర్డ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ మినుస్తా ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటారు కాడు పద్దు రూపాయ షాంపూలు పడితే ఇలాగే ఓడిపోతుందిరా చుట్టూ ఏడు చేయలేదు చేదే రైతు వెళ్ళిపోతున్నారు చాలా రోజులు లేండిరా

ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు అని నవ్వుతావు లేదా ఏడ్ చేసిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు కట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టా అవునా ఇది తినేసి నమస్కారం సార్ సిటీలో భిక్ష కాళ్ళందరూ నా మీద ఖర్చు కట్టారు సార్ ఇవడో జనరల్ సెక్రటరీ అండి సార్ ఇంత ఉన్నాడు ఏడు బిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి బిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే చెయ్యి బాబా పెట్టే ఫోరు గోవింద చెప్పనా ఏంట్రా రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడే ఇద్దరు బాటలో ఇద్దరు బాట్లే నేను ఎవడవాడు ఎవరు నీతో పాటు అరేస్ వాడు పక్క సెల్లు సుసాడి చేసుకొని చెచ్చిపోయాడు ఎవడో వాడు వెరికేవాడు ఏ చెప్పరా ఎవడో వాడు హే జుట్టు అందుతుంది రా అని పట్టేసుకోకు రే బయట నువ్వు అలీ భాయ్ వేమో ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చెప్పాయి కోర్టులో కానుందిగా చెప్పాయ్ నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దగ్గర ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా నీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్ లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్ వేసేస్తా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముద్ర అంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిమ్ ట్రై చేస్తున్నాడు కాదు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను పోస్ట్ ఆఫీస్లో ఉన్నాను యూ హియర్ ఐ లవ్ లయర్

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుస్తుందా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు వచ్చి ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి వెళ్ళు నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో ఇన్ని సార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీఎం అవుతావా ఏయ్ మొబైల్ చూడడం ఆడాడరా ఎళ్ళండరా ఆ ఏసీపీ భాషా దగ్గర కనుకొండరా డీల్ సెట్ చేయండరా ఏం కావాల్ తీసుకొండరా రే సరే जहाज अच्छा सिंह दोस्त त नींदो పాప్ సాంగ్ చెప్తా బేబీ బిబి బిబి మై బిబి मिनिस्टर కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా ఏసీపీ కూతురు Minister could get her. Come, dear. You're the house? My friend's guest house. Mm, hey, darling. darling. No. I'm in full mood, baby. Hey. I'm in full mood today. No. Oh, no. Baby, please. Please, no, please. No, no, Amit. Sorry. No, after marriage. Okay, leave it. Suffering? Yes. మీకేదో పార్సల్ వచ్చింది ఓపెన్ సార్ ఏదో సీడి ఉంది సార్ ఏ ఏసీపీ బీసీ దేక్ దేఖే బాత్కర్ లైన్ లోనే ఉంటా పెట్టు వదలకపోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్ లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపు లో విసిడీలు దొరుకుతాయి మీ మగుడిని అన్ని మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు ఏంట్రా టీవీలో రాజమండ్రి నా కొడుకుని బలం చేశారు ఏమైంది ఇప్పుడు తీరు అవుతాడు నీ కొడుకు అల్లిబాయ్ దొరికితే నీ కొడుకు నువ్వు నీ పార్టీ మొత్తం బయటికి వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని విన నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ ఏంది ఆడపిల్ల నట్టం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా రా నీ అక్కదో తెలియదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే ఇన్నాళ్ళు వీళ్ళు చెప్తున్నా

నాకు బంపర్ ఆఫర్ ఏంటిరా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బాబులు పేలుతుంటాయి కింద కాకరపోతులు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖ సంసారం లేనివ్వండి సుఖంగా బతకనివ్వండి రా దీని బట్టి నీకు అర్థమైన నీతి ఏంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో హే ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగ చేస్తున్నారా అవునా ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టు తిరిగి కాంపన్సేషన్ గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వవా నేను పపపపపప అయ్యా బాబాపపబాబా ససియరా తడం చేయరా తడం చేయరా చేయి తక మా అలర్ట్ చేశారు ఇప్పుడు లోకల్ ఉన్నావని గొడవ చేయద్దు ట్రైన్ ఎక్కడికోబో స్టార్ట్ అయింది లోప స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా ఖైరతాబాద్ హీరో ఎవడరా నువ్వు ఎవడు ఇవ్వే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా నువ్వేనా రాబాద్ హీరో నువ్వే పెద్ద పుడింగ

వాళ్ళ కంటే నిన్ను చూస్తేనే భయమేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడు నాకు తెలియదు బట్ ఐ వాంట్ యూ నువ్వు నా దగ్గర నాకే 게게 잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡잡 హలో అతని పేరు సూర్యనారాయణ ఇప్పుడు ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయిపోయాడు వాడి కొడుకే ఇప్పుడు అండర్ కవర్లో ఉన్నాడు వాడేవాడు వాటి డీటెయిల్స్ ఏంటి మిగిలిన డీటెయిల్స్ ఇంకా దొరకలేదు డిపార్ట్మెంట్లో ఎవరికీ తెలియదు వాళ్ళ ఫాదర్ ఫోటో మాత్రం దొరికింది థ్యాంక్స్ చూడాలి